ఫైనల్లీ కరకచెట్టు పోలమాంబ తల్లి టెంపుల్కి అయితే వచ్చేసాము జాతర చూడడానికి. ఇక్కడ ఆనవాయితీ ఏంటంటే ఈ రోజున జీడిపళ్ళు ఉంటాయి కదా, అవి మనం విసరాలి దండం పెట్టుకొని అమ్మవారికి. అవి గోపురం మీద పడితే మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయంట. సో ఇక్కడ మేమైతే జీడిపళ్ళు కొనేసాము. ఏం చేసుకుంటున్నాం అనమాట, నేను మా అమ్మ మా నాన్న ఎవరే పళ్ళు వేయాలి అనేసి. సో ఏం చేసుకున్నాక దండం పెట్టేసుకున్నాము. దండం పెట్టేసుకొని నేనైతే వేయడం మొదలుపెట్టాను. అదైతే వెళ్ళింది అని నేనైతే ఫీల్ అవుతున్నాను. మా నాన్నగారు పక్క నుండి నేను హ్యాపీ ఫీల్ అవ్వడం కోసం వేసా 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 అని అంటున్నారు. సో ఆటోమేటిక్గా మా నాన్న మాటలు నమ్మేసి నేనైతే వేసేసాను అని హ్యాపీగా ఉన్నాను. మా అమ్మ కూడా నాన్న కూడా మాట్లాడేసుకొని వాళ్ళు కూడా దండం పెట్టేసుకొని వేస్తున్నారు. మా అమ్మ అయితే మైక్ ఉంది కదా అక్కడ సెంటర్లో, అందులో వేసేసింది. సో అది చూసి నవ్వుతున్నారు డాడీ. సో నాకు నవ్వొచ్చింది. సో మళ్ళీ సెకండ్ టైం ట్రై చేసింది, వెళ్ళిందని అనుకుంటున్నాం మేమైతే. సో అలా ఒక చాలా ట్రై చేసాము, వేస్తున్నాం, అలాగా దండం పెట్టేసుకున్నాము. సో ఇది ఏంటి అసలు పోలమాంబ తల్లి టెంపుల్ మహత్యం ఏంటి అనేది నేను ఫుల్ వ్లాగ్ అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను. సో అప్లోడ్ చేస్తాను, అందులో మీరు తెలుసుకోవచ్చు ఆ అమ్మవారి మహిమ ఏంటి, అసలు టెంపుల్ చరిత్ర ఏంటి అనేసి. సో ఫైనల్లీ మేము ముగ్గురం అయితే అమ్మవారిని దండం పెట్టేసుకొని జీడిపళ్ళు అయితే వేసేసి హ్యాపీగా జాతర అంతా చూసేసాము. సో నెక్స్ట్ వీడియోలో మీరు మొత్తం చూడొచ్చు, అక్కడ నేను ఏమేమైతే కొనుక్కున్నాను ఏంటి అనేసి మొత్తం చూడొచ్చు. సరే, tata, see you, take care, bye bye. అమ్మ నాన్న అయితే ఫుల్ ఖుషీగా ఉన్నారు. అలా హ్యాపీనెస్ చూస్తుంటే నాకు ఇంకా హ్యాపీగా ఉంది. వీడియో చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.